Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వచనం ధ్యానం చేసుకుందాం. 6వ అధ్యాయం మొదటి వచనం, మనుషులు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని యెడల పరలోకమందున మీ తండ్రి యొద్ద నుండి మీరు ఫలము పొందరు అని వాక్యం సెలవిస్తుంది. ఏంటండి? మనుషులు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. జాగ్రత్తగా ఉండాలంటే ఎందుకు జాగ్రత్తగా ఉండాలా? మనుషుల ఎదుట మన నీతి కార్యం అంటే మనుషులు కనబడవలనని, మనుషులు ఎదుట చేయాలనేటువంటి మైండ్ సెట్ని మనం మార్చుకోవాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. గడిచిన దినాల్లో వాక్య భాగం అంతా కూడా పిల్లరా కీర్తనలు, లేదంటే సామెతలు, లేకపోతే యోబు గ్రంథము, లేకపోతే ప్రసంగి, వీటిలో నుంచి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అందులో ఆశీర్వాదాలు, దేవుడు తోడుగా ఉంటాడు, దేవుడు సహాయం చేస్తున్నటువంటి భాగాల్లో నుంచి మనం ఎక్కువగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసి మాట్లాడినట్టు సందర్భాలు అనేకాలు ఉన్నాయి. కానీ యేసుప్రభు కాలంలో యేసుప్రభు వారు స్వయంగా ఎలా ఉండాలని మనుషులతో చెప్పేటువంటి బోధలు కూడా మనకి చాలా అవసరం. కాబట్టి మరి ఆ మాటల్ని తానే యేసుప్రభు వారు మరి పరలోకం నుంచి దైవత్వాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క స్వరూపాన్ని విడిచి మానవుడిగా ఈ లోకంలో జన్మించిన ఆయన మనిషిగా జీవించి మనిషిగా ఎలా బ్రతకాలో నేర్పించి, ఆయన మనుషుల్ని ఎలా బ్రతికించాలో కూడా ఆయన బోధల ద్వారా బ్రతికించి ఆయన ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి మీరు ఈ మార్గం నడిస్తే మంచిది అని ఆయన నడిచి మనకు ఒక దారి వేసి ఆ దారిలో నుంచి ఆయన వెళ్ళినట్టుగా మనం చూస్తుంటాం. అందులో భాగమే ఈ సువార్త భాగాల్లో ఆయన స్వయంగా ప్రత్యక్షంగా మనుషులతో మాట్లాడేటువంటి మాటలు అనమాట. స్తోత్రం కలుగును గాక. ఏమన్నా అయ్యబడుతుంది? మనుషులు కనబడవాలని వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడుడి. మనుషులు కనబడవాలని మీ నీతి కార్యాలు చేయకుండా జాగ్రత్త పడు. సహజంగా మనుషులకి మనం కనపడాలని ఏమేం కార్యాలు చేస్తూ ఉంటాం? ఏమంటే ఏమేం కార్యాలు చేస్తూ ఉంటాం మనం ఆలోచించుకుందాం ఒకసారి. మనుషులకు సహాయం చేయటం, వృద్ధులకు సహాయం చేయటం, అనాథలకు సహాయం చేయటం, లేకపోతే హాస్పిటల్ ఉన్నటువంటి వాళ్ళకి ఫ్రూట్స్ పంచిపెట్టడం, లేదంటే ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్న వాళ్ళకి మరి ఆర్థిక సహాయం అందించడం, ఇవి కదా మనం చేస్తూ ఉండేది. వీటిని చేస్తున్నప్పుడు మరి మనుషులు కనబడాలని చెప్పేసి అని, మనం హైలైట్ కావాలని, మన నీతి కార్యాలు గొప్ప కార్యాలు బాగా ఉండాలని చెప్పేసి అని వాటిని ఫోటోలు తీసి వాట్సాప్లో పెట్టడం కానీ, ఫేస్బుక్లో పెట్టడం కానీ, లేకపోతే చాటింపు వేసుకోవటం కానీ, న్యూస్ రిపోర్ట్ చేయటం కానీ ఇట్లాంటివి చేయకూడదు. ఎందుకంటే ఇదంతా ఎవరు చూస్తారు? మనుషులు చూస్తారు. ఇవన్నీ కూడా ఎవరు చూడాలని చేస్తున్నాం మనం? నిజంగా మనకు సహాయం చేసే బుద్ధి ఉంటే ఏ లాభం ఆశించిన వారం అయితే, ఏ లాభం ఆశించిన అయితే ఎవరు చూడకుండా ఎవరు కనపడకుండా మనం చేయాలి. చేసిన దాన్ని దాచిపెట్టుకోవాలి. ఒకవేళ బయటకు చూపిస్తున్నామంటే సంథింగ్ రాంగ్. ఏంటి రాంగ్ అని అంటే మనము మనుషుల నుండి ఏదో ఆశపడుతున్నాం. అంటే పైకి సహాయం చేసే వారుగా ఉంటున్నాం కానీ లోపల ఏదో ఆశపడుతున్నాం. ఏం ఆశపడుతున్నాం మనం అని ఆలోచన చేసినట్లయితే మనుషుల దగ్గర నుంచి కీర్తి, పొగడటం, గొప్పతనం, ఏమండి మనం గొప్పవారుగా ఎంచుకోవటం, మనం హెచ్చించుకోవటం అనేటువంటి విషయాల్లో మనం ఎదుటివారి యొద్ద మనం ఆశపడుతున్నాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అలా చేయకుండా మీ నీతి కార్యం చేయకుండా, మనుషుల దగ్గర కనపడకుండా, మనుషుల దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా మరి జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీరు ఇలా చేస్తే కనుక దేవుని యొద్ద నుండి ఫలం పొందుకోరు అని అంటారు. చాలామంది అంటారు దేవుని ప్రేమ చేత మేము ఇగో ఈ ఫలాలన్నీ పంచిపెట్టామని చెప్పేసి అసలు ఎన్ని రీల్స్ లేకపోతే ఎన్ని షార్ట్స్ ఎన్నో చేస్తూ ఉంటారు. ఏమంటే మనుషులకు చేసింది దేవునికి తెలుసు, దేవునికి తెలుసు కదా, దేవునికి తెలిసినప్పుడు మనం కూడా మళ్ళీ మనుషులు చేసింది మనుషులకి ఎందుకు తెలియచేయాలి? పలానా పాస్టర్ గారు మంచి చేశాడన్నా, అదే పలానా పెద్దోళ్ళు మంచి చేశారన్నా, పలానా గొప్ప పలానా రాజకీయ నాయకులు గొప్పగా చేశారని చెప్పుకోవటానికి ఎంతకాలం నిలబడుద్దండి ఇది? మీకు విషయం తెలుసా? అసలు ఎంత మేలు చేయండి, ఎంత చేయనివ్వండి, నువ్వు ఎంత ఎంత గొప్పగా గ్రాండ్గా ఫంక్షన్ చేయి, ఎన్ని ఫ్రూట్స్ అని నువ్వు తిన్నంత వరకే ఆహా ఓహో అంటారు, తిన్న తర్వాత నిన్ను ఎవరు మర్చిపోతారు. మానవుల యొక్క స్వభావం అలాంటిది. మనుషులు ఎదురుగా నువ్వు ఎంత గొప్ప కార్యాలు చేయండి, ఎన్ని గొప్ప కార్యాలు చేయనివ్వండి, మహా అయితే ఒక 2 రోజులు 3 రోజులు, ఒక వారం, ఒక నెల రోజులు, ఒక సంవత్సరం పాటు ఆహా పలానా బాగా చేశారా, బాగా చేశారా, బాగా చేశారా అని అంటారు. ఆ తర్వాత నువ్వు ఎంత చేసినా ఉపయోగం లేదు. నేను అందరిలానే గుర్తుపడతాను. మనుషులకి మతిమరుపు కదా. ఎంత గొప్ప కార్యం చేసినా పొందుకున్న తర్వాత, ఎంత మేలు చేసినా పొందుకున్న తర్వాత దాన్ని మర్చిపోయే స్వభావం గల కాబట్టి ఎప్పటికీ మనం చేసిన దాని ప్రయోజనం దక్కదు. కాబట్టి దేవుడు చెప్పిన మాట ప్రకారం మనుషులకు కాకుండా దేవుని కనుక దేవునికి అప్పగిస్తే, దేవుని దృష్టికి కనుక మనం ఉండగలిగితే, దేవుని దృష్టిలో మనం ఉండగలిగితే కనుక ఖచ్చితంగా దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. మనుషులు తీసుకునే వాళ్ళే, సహాయం పొందుకునే వాళ్ళే, తినేవాళ్లే కానీ తిరిగి ఫలం ఇచ్చేవాళ్ళు కాదు. ఈ మాటను మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ దేవుడైతే మనం చేసిన దానికి ఏ దేవుడి పేరటైతే మనం చూస్తే, ఏ నామం పేరటైతే ఎదుటి సహాయం చేస్తున్నామో దాన్ని బట్టి ఆయన మన రుణం ఉంచుకున్న దేవుడు కాదు, ఆయన మనకు ప్రతిఫలం తిరిగి వెంటనే ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. అలాగే రెండవ వచనం రాయబడుతున్న, కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనతనందువలనని వేషధారులు సమాజ మందిరంలోనూ వీధులలోనూ చేయులాను నీ ముందర బోర ఊదింపొద్దు, వారు తమ ఫలం పొందినరని నిశ్చయముగా మీతో చెప్తున్నారు. మనుషులు చూడాలని ధర్మకార్యాలు అసలు చేయకూడదండి. మనుషులు చూడాలి. కొంతమంది వేసేటప్పుడు కూడా ఎంత ఎంత లగ్జరీగా వేస్తారు, ఇలా కనపడేటట్టుగా, చెక్లు ఇచ్చేటట్టుగా, బహిరంగంగా, ఏమండి అందరూ కనబడేటట్టుగా, అందరూ చూసేటట్టుగా, పేపర్కి రావాలా చెక్కు, ఏమండి ఆ చెక్కు నువ్వు తీసిన ఫోటో పేపర్కి రావాలా, పలానా వాళ్ళు పలానా డిపార్ట్మెంట్లో పలానా ఉద్యోగస్తులు ఇలా చేశారని, పలానా పాస్టర్ ఇలా చేశారని, పలానా సోషల్ యాక్టివిటీ ఇలా చేశారని అన్నీ పేపర్కి వస్తే కానీ అప్పుడు కడుపు నిండుది అనమాట జనాలకి. ఇవన్నీ కూడా దేవుడు ఒప్పుకోవట్లా. ఇప్పుడు మనం దేవుడిని నమ్ముకున్న మనం అయితే దేవుడిని ఎరగని వాళ్ళు చేశారనుకోండి, వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు తెలియక చేశారు. ఒకవేళ దేవుడిని ఎరిగిన మనం కూడా ఇలాగే బహిరంగంగా ధర్మకార్యాలు చేయటం అది న్యాయమా, దేవుని చిత్తమా, వాక్యానుసారమా అనేది ఒకంత మనం ప్రశ్నించుకోవాలి. స్తోత్రం కలుగునాక ప్రియులారా. ఎందుకంటే మన ఫలం దేవుని దగ్గర నుంచి రావాలి, మనుషుల దగ్గర నుంచి కాదు. మనుషులు చేసిన ప్రతిఫలం వల్ల, మనుషులు ఇచ్చే ఫలం వల్ల మనకి ఏ మాత్రం కూడా మనకి ఆఖరికి రాదు. దానివల్ల మనం తృప్తి పొందుకోలేము. దేవుడు మనం తృప్తిపరచాలి, దేవుడు మనకు సహాయం చేయాలి. తర్వాత ధర్మం చేయనప్పుడు ఎలా చేయాలి? మూడో వచనం రాయబడుతున్న మాట, నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మం రహస్యంగా నుండి నిమిత్తము నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలను. కనీసం కుడి చేతి చేస్తే ఎడమ చేతి కూడా చేయాలి. కొంతమంది అయితే ఆ చందాలు వేస్తారండి, సేవకుడు చందాలు ఇట్లా చూపించి అయ్యగారు చూపించి ఇట్లా ఇస్తూ ఉంటారు. అసలు కొన్ని కొన్ని విచిత్రమైన విశ్వాసాలు కనిపిస్తూ ఉంటారు మనకు, విచిత్రమైన మనుషులు కనపడతాడు. ఏదైనా వేస్తే నువ్వు ప్రభుకి ఇస్తున్నావు, సేవకుడికి కాదు కదా. కానీ అమ్మో మనం చందాపెట్టలో సైలెంట్గా సీక్రెట్గా వేస్తే మనం వేసామో మనమో కాదో అయ్యగారికి తెలియదు కాబట్టి అయ్యగారు కనపడే విధంగా ఇద్దామని చెప్పేసి అని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు. అయ్యగారు కనపడాల్సిన అవసరం లేదండి, దేవుడు కనపడితే చాలు. గుర్తుపెట్టుకోండి పిల్లలు, రహస్యం దేవుడు రహస్యంగా నీకు ప్రతిఫలం ఇస్తాడని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. నీవు ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యంగా నుండి నిమిత్తము నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండా వలను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుని యొద్ద నుంచి ప్రతిఫలం రావాలంటేనేమో మీరు రహస్యంగా చేయాలి. మనం చేసి ఏదైనా సరే, ఏ సహాయమైనా సరే, ఏ హెల్ప్ అయినా సరే అది రహస్యంగా ఉండాలి. ఒకవేళ దేవుని వలన కాకుండా దేవుని సహాయం మనుషులు మెప్పు పొందుకోవాలనుకుంటే కనుక మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు వేషధారులాగా కనబడేటట్టుగా కెమెరాకు ఫోజులు ఇచ్చుకుంటా వాట్సాప్లో, న్యూస్ పేపర్లో, న్యూస్ ఛానల్స్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, రీల్స్లో చేసుకుంటా తాత్కాలిక ఆనందాన్ని మీరు పొందుకోవచ్చు. లేదు నేను దేవుడు అంటే భయం భక్తి కలిగి అంటే నిజంగా మనం కనుక దేవుని మీద భయం భక్తి కలిగి ఉంటే ప్రియులారా, మనం చేసేది ప్రతి ఒక్కటి రహస్యంగా ఉండాలా, అది దేవుని మహిమార్థమై ఉండాలా, మనం చేసేది వేరే ఒకరు తెలియకూడదు. అలాగే ప్రతిఫలం కూడా రహస్యంగా పొందుకోవాలి. ఉదయకాల సమయంలో దేవుడు మన ఆ రీతిగా దీవించును గాక. మరొక మాటను చూసినట్లయితే లూకా సువార్త 16వ అధ్యాయం 15 వచనం వాక్యం ఏమని రాయబడుతుందంటే, ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుని వారు కానీ దేవుడు మీ హృదయంలో ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడిన దేవుని దృష్టికి అసహ్యము. ఎవరైతే మనుషుల దృష్టిలో గొప్పగా ఎంచబడుతున్నారో అటువంటి వారంట దేవుని దృష్టికి అసహ్యులంట. అది దేవుని దృష్టికి అసహ్యము. అది దాన్ని ఏమాత్రం కూడా దేవుడు మెచ్చడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగు. కొంతమంది అంట వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 23వ అధ్యాయం 5వ వచనం ఏమని రాయబడుతుందంటే, మనుషులకు కనబడిన నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు, తమ రక్షణకు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. మనుషులందరూ కనపడాలని కొంతమంది చేస్తారంట. స్తోత్రం కలుగుగాక. దేవుని నామానికి మహిమ ప్రభుని పిల్లరా. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మహిమలో మనం ఉండాలంటే, దేవుని యొక్క కృపలో మనం పొందుకోవాలంటే ఎలా ఉండాలంటే మరి రహస్యంగా ఉండాలి. అది దేవుడు మాత్రమే చూడాలి, వేరే వాళ్ళు ఎవరు చూడకూడదు. దేవునికి మాత్రమే సంతోషం కలిగించే విధంగా ఉండాలి. దేవుడే మనల్ని మెచ్చుకోవాలి, దేవుడే మనల్ని గొప్ప చేయాలి, దేవుడే మన ఖ్యాతిని వ్యాపింప చేయాలి. మనం మనుషుల వైపు చూసామనుకోండి, ఏ ఖ్యాతిని పొందుకోలేము, ఏ సహాయం పొందుకోలేము, ఏ ప్రతిఫలాన్ని కూడా మనం పొందుకోలేము. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు చెప్పినట్టుగా మనుషులకు కనబడిన వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడిన మాటని గుర్తుపెట్టుకొని మన నీతి కార్యాలు కేవలం దేవునికి మాత్రమే కనబెట్టేట్లు మనం చేయగలిగితే అది ఎంతైనా మనకు ఆశీర్వాదం అని దైవ సేవకునిగా మీతో నేను మాట్లాడుతూ ఉన్నా, వాక్యం తెలియజేస్తూ ఉన్నా. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందామా?
పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడా అనవాడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నారు తండ్రి. మీ నీతి కార్యాలు కనబడవలనని మనుషులకు కనబడి వారి ఎదుట మీ నీతి కార్యాలను చేయకున్నట్లు మీరు జాగ్రత్తగా పడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజంగా మేము తెలిసి తెలియక పొరపాటున ప్రభువా నాయన ఏదన్నా మా ధర్మకార్యం మీడియా ద్వారా తెలియజేసి ప్రజలకు తెలియజేసి హెచ్చించుకోవాలనే ఆలోచన మా మనసులో ఉంటే వాటిని ఇప్పుడే కొట్టివేయండి ప్రభువా. మేము తగ్గించబడాలి, మీరు హెచ్చించబడాలి తండ్రి. కనుక మీ నామ మహిమార్థమే మేము మీకు లోబడి మీ వాక్యానుసారంగా జరిగించుటకు మాకు సహాయం చేయమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.